Praise the Lord. September 21వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం పరిశుద్ధ బైబిల్ గ్రంథములో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 50వ వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఆమేన్. ఈరోజు నేరుగా దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్నది. ఆయన ఇచ్చే వాక్యం కోసం, వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మనకు ఈ వాక్య వాగ్దానం ప్రతిబింబిస్తుంది. అందుకే ప్రవక్త నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధలలో నాకు నెమ్మది కలిగించుచున్నది అంటున్నాడు. అవును, నిజమే కదా. బాధల్లో, కష్టములలో, శ్రమలలో, ఆపదలలో, ఒంటరితనములలో, ఆర్థిక సమస్యలలో, కుటుంబ కలహాలలో, పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం, అనారోగ్యములలో, ప్రార్థన నెరవేర్పు లేనప్పుడు, శత్రువు బాధిస్తున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, ఇతర దేశాలలో పరవాసిగా ఉన్నప్పుడు, మరణశాయపై ఉన్నప్పుడు, సైతాను శోధనలో ఉన్నప్పుడు, ఇలా రకరకాలుగా మనము ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడితే ఆ బాధల్లో ఎంతో నెమ్మది కలిగి మనస్సు కుదుట పడుతుంది, విశ్వాసం బలపడుతుంది. కనుక ఈరోజు వాక్యము అదే ప్రతిబింబిస్తుంది. బైబిల్లో దేవుడిచ్చే వాగ్దానాలు ఒకటే కాదు, జీవితం బాగుపడే ఎన్నో వాక్యములను భక్తుల, ప్రవక్తల, సామాన్యుల జీవితములతో పాటు సృష్టికర్త అయిన దేవుడు భూమి ఆకాశములను సృజించిన సందర్భం మొదలు కుమారుడైన యేసుక్రీస్తు జననం, బోధలు, స్వస్థతలు, సిలువలో మరణంపై విజయం, పరలోక ఆరోహణం, పరిశుద్ధాత్మ శక్తి, ఆదరణ, పత్రికలు, ఇలా ఎందరో బోధకులు, ప్రవక్తలు రాసినవి ఈ గ్రంథంలో ఉన్నవి. రాకడ గుర్తులు ఎన్నో ఉన్నవి. కావున ప్రతిరోజు బైబిల్ చదివితే ఎన్నో శక్తివంతమైన వాగ్దానాలు, ఆ వాగ్దానం ద్వారా దీవెనలు మనకు కలుగుతాయి, దొరుకుతాయి. కావున దానియేలు వలె రోజుకు ముమ్మారు ఉదయము, మధ్యాహ్నం, సాయంకాలం బైబిల్ వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకోగలిగితే మంచి ఫలములతో, ఈవులతో జీవితమును నింపుకోగలిగే ధన్యత త్రియేక దేవుడు వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you. Maranatha.